Hello friends, welcome back to our channel. Bengaluru పరిసర ప్రాంతంలో మతిస్థిమితం లేని వ్యక్తి నిర్మానుష్య ప్రాంతంలో గత 3-4 రోజులుగా మాసిన బట్టలు, కాలికి గాయంతో దుర్భరమైన స్థితిలో తిరుగుతుండగా గమనించిన స్థానికులు మాతృదేవోభవ అనాథాశ్రమం వ్యవస్థాపకుడు గట్టు గిరికి సమాచారాన్ని అందించారు. దీంతో వారు టీంతో కలిసి అక్కడకు వెళ్లి ఆ వ్యక్తి వివరాలు కనుక్కోగా తన పేరు మురుగుదాస్ అని, తమిళనాడు అని మాత్రమే చెబుతున్నాడు. దీంతో అతని పరిస్థితిని గమనించి ఆదిబట్ల ఎస్ఐ వెంకటేష్ సమక్షంలో ఆ వ్యక్తిని చేరదీశారు. ఈ సందర్భంగా ఎస్ఐ వెంకటేష్ మాట్లాడుతూ మతిస్థిమితం సరిగ్గా లేని అభాగ్యులను చేరదీసి వారికి అన్ని రకాల వసతి, మానసిక వైద్యాన్ని అందించి మామూలు మనుషులుగా మార్చి కుటుంబ సభ్యుల చెంతకు చేర్చుతున్న గట్టు గిరి సేవలను కొనియాడారు. వారు చేసే సేవా కార్యక్రమాలకు Rachakonda police commissionerate, Adibatla police తరపున ఎల్లవెల్లలా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఇదిలా ఉంటే ఓ హత్య కేసులో దోషిగా తేలి జీవిత ఖైదు అనుభవిస్తున్న 104 ఏళ్ల వృద్ధుడు 36 ఏళ్ల తర్వాత జైలు నుంచి విడుదలయ్యాడు. ఇటీవలే ఆయనకు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో పశ్చిమ బెంగాల్లోని మాల్డా కరెక్షనల్ జైలు నుంచి బయటకు వచ్చారు. వివరాలకు వెళితే మాల్డా జిల్లాలోని మానిక్ చక్ ప్రాంతానికి చెందిన రసిక్ చంద్ర మోండల్ అనే వ్యక్తి ఓ భూ వివాద నేపథ్యంలో 1988లో తన సోదరుడిని హత్య చేశాడు. అనంతరం కోర్టు ఆయనను దోషిగా తేల్చి 1994లో జీవిత ఖైదు విధించింది. మోండల్ వయస్సు 68 సంవత్సరాలు. అప్పటి నుంచి 36 ఏళ్లుగా జైల్లో జీవిత ఖైదుగా అనుభవిస్తున్నాడు. పలుమార్లు కోల్కతా హైకోర్టు, సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ వేసినప్పటికీ న్యాయస్థానాలు తిరస్కరించాయి. ఈ క్రమంలోనే 2020లో తన వయస్సు, తీవ్రమైన ఆరోగ్య సమస్యల దృష్ట్యా సుప్రీంకోర్టులో మరోసారి బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ విచారించిన న్యాయస్థానం పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. మోండల్ ఆరోగ్యానికి సంబంధించిన స్టేటస్ రిపోర్టును దాఖలు చేయాలని ఆదేశించింది. గత నెల 29న ఈ petition CJI Sanjiv Khanna, justice Sanjay కుమార్లతో కూడిన ధర్మాసనం ముందు విచారణకు వచ్చింది. మోండల్ వయసును దృష్టిలో ఉంచుకుని మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దీంతో ఆయన జైలు నుంచి రిలీజ్ అయ్యారు. జైలు వద్ద మోండల్ మీడియాతో మాట్లాడుతూ తోట పని చేస్తూ జీవితం గడుపుతానని చెప్పారు. జైలుకు ఎప్పుడు వచ్చానో గుర్తులేదని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. కాగా మోండల్ 1920లో జన్మించారు. ఇదిలా ఉండగా బెంగళూరుకు సమీపంలోని ఓ గుహలో ఉన్న వృద్ధుడిని స్థానికులు బయటకు తీసుకొచ్చారు. 88 ఏళ్లు ఉంటాయని చెబుతున్నారు. ఆ వృద్ధుడికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే ఆ వీడియోలో ఉన్న వ్యక్తి మధ్యప్రదేశ్కు చెందిన సియారాం బాబా అని తెలిసింది. ఆయన వయసు 110 ఏళ్లు ఉంటాయని అంచనా. ఆయన రామభక్తుడని, 10 ఏళ్ల పాటు ఒంటి కాలు మీద కఠినమైన తపస్సు చేశారని చెబుతుంటారు. సియారాం బాబా తన జీవితాన్ని రాముడు, రామాయణానికి అంకితం చేశారు. 100 ఏళ్లు దాటిన తర్వాత కూడా అతను ఎలాంటి కళ్ళజోడు లేకుండా పుస్తకం చదువుతాడు. అతని 21 గంటల పఠన సామర్థ్యం, నడక వల్లే అతను ఇంతకాలం ఆరోగ్యంగా ఉండగలిగాడని అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.